Telangana కుంభమేళాగా పిలిచేటువంటి medaram సమ్మక్క సారక్క జాతరకు విచ్చేసిన భక్తులు విశ్రాంతి తీసుకోవడం కోసం విలాసవంతమైనటువంటి గదులను ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకే అందిస్తూ యువకులు అందరినీ ఆకర్షితులను చేస్తున్నారు.
medaram భక్తులందరికీ నా స్వాగతం, సుస్వాగతం. మేము గత 5 టర్ముల నుంచి ఇలాంటి షాపులు పెట్టుకుంటూనే వస్తున్నాం. మాకు మా సమ్మక్క సారక్క ఇచ్చిన దీవెన మాకు చాలా గొప్పతనం. మేము ఇంతకుముందు సమ్మక్క సారక్క దయ వల్ల చాలా ఇక్కడ షాపులు పెట్టుకున్న ప్రతి ఒక్కరు చాలా బాగుపడ్డాం. ఇప్పుడు మేము ఏం చేసినామంటే కొంచెం నీట్గా అఫీషియల్గా కొన్ని రూమ్స్ ఏర్పాటు చేసాము. మీరు చూస్తున్నా ఉన్నారు, అన్ని క్లాత్స్, మ్యాటింగ్స్ అన్నీ పెట్టేసి మేము ఏర్పాటు చేసాము. medaram మొత్తంలో ఇట్లా ఎక్కడ ఉండదు.
ముందు
ఇక్కడ స్తూపం ముందు మాది పెట్టాము మేము షాపు. మీరు విష్ చేయాలి.
ఈ రూమ్కు ఎంత రెంట్ పే చేయాలి ఒక రోజుకి? అంటే ఎట్లా ఉంటుంది రెంట్?
అంటే నార్మల్గా.
1500 వరకు మేము చేస్తున్నాము. ఇప్పుడు
ఓకే.
1500 వరకు ఒక రూమ్ ఇస్తున్నాము. ఒక రూమ్లో మినిమం ఒక 20 మెంబర్స్ వరకు ఉంటారు. మనకు వెనుక సైడు వండుకోవడానికి ఏదైనా మేము అరేంజ్ చేసాము. పక్కన బోర్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ వాష్రూమ్స్ ఉంటాయి. అన్నీ ఇక్కడ ఉన్న అన్ని సవలతులు మేము ఇస్తాము. ఇక్కడ మన ముందు పోగానే అక్కడ ఆటోలు ఉంటాయి. అంటే ట్రాఫిక్ పోవడానికి ముందే ఆటోలు ఉంటాయి. ఆటోలలో డైరెక్ట్ గుడి దగ్గరికి పోవచ్చు, మళ్ళీ ఆటో ఇక్కడ దింపుతాడు. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మా అక్క దయ వల్ల, మా సీతక్క దయ వల్ల మాకు అన్నీ మా అనుకూలంగానే మేము వస్తున్నాయి. ప్రతి ఒక్కటి మాకు అనుకూలంగానే మాకు మెయింటైన్ చేస్తుంది మా మినిస్టర్ అక్క. మా అక్క దయ వల్ల మా medaram sammakka sarakka ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉన్నాయి. మా అక్క ఆశీస్సులు, సీతక్క ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉన్నాయి.
భోజనంతో ఇంకా భోజనం లాంటివి ఏమైనా అరేంజ్ చేస్తున్నారా? Only room?
మనకు ముందు హోటల్ ఉంటుంది, మామూలుగా కిరాణం షాపులు ఉంటాయి. ఏది కావాలనుకుంటే అది మనకు కిరాణంకి సంబంధించిన, కుకింగ్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. అన్నీ అరేంజ్ చేసే బాధ్యత మాది.